హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ మహారాష్ట్రియన్ స్టైల్లో Kodi kura. ఈ మహారాష్ట్ర విధానంలో ఈ Kodi kura చాలా సులువేనండి. కానీ ఈ మసాలాలతో ఈ విధానంలో ఓ కొత్తదనం Kodi kura తిన్నట్లు ఉంటుంది. అంతేకాకుండా బ్యాచిలర్ రూమ్స్లో కానీ ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా చేయండి, అలా ఆహా అనుకుంటూ ప్లేట్ మొత్తం లాగించేస్తారు.
ఇక మొదలెడదామా?
నేనైతే ముందుగా చికెన్ షాప్కి వెళ్ళి మంచి ఫ్రెష్ కోడిని తీసుకొని ఇలా దమ్ పీస్ ముక్కల్లాగా కొట్టించానమాట. ముక్క మాత్రం ఖచ్చితంగా ఈ సైజులో మాత్రం ఉండాలి, అది తప్పకుండా గుర్తుంచుకోండి. ఇప్పుడు మన కోడి కూరలోకి కావాల్సినవి ఏంటో ఒకసారి చూద్దాం. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు, నాలుగు ఎండుమిర్చి, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ నల్ల మిరియాలు, ఐదు యాలకులు, ఎనిమిది లవంగాలు, ఒక స్పూన్ షాజీరా, రెండు ఇంచుల చెక్క ఒకటి, రెండు పలావాకు, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, మంచి లేత కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర. ముందుగా తెచ్చుకున్న చికెన్ని శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు చికెన్ ముక్కల్ని ఒక పాత్రలో వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని పచ్చి కొబ్బరిని వేపుకుందాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు చూపించిన మసాలాలన్నీ కూడా వేసుకొని వేపుకుందాం. మన ఈ చికెన్కి స్పెషల్ మసాలా అయితే ఇదేనండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. చికెన్ అయితే ఎక్కువ అయితే బాయిల్ చేయొద్దండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకుందాం. నాకైతే మట్టి పాత్రలు ఇష్టం అండి, అందుకే దీంట్లో చేస్తున్నాను. జీలకర్ర కావాలంటే వేసుకోవచ్చు, నేను ఒక అర స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. రెండు పలావ్ ఆకు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి మాత్రం పచ్చివాసన పోయే వరకు బాగా అయితే వేపుకోవాలండి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, రెండు రెబ్బలు కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుందాం. ఇలా నూనె పైకి వస్తే చాలండి, మంచిగా వేగినట్టే. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న చికెన్ మొత్తం వేసుకుందాం. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నలుపుకుంటూ వేసుకుందాం. ఇప్పుడు మన స్పెషల్ మసాలా పొడిలో ఒక స్పూన్ సుమారు తీసి పక్కన పెట్టుకొని మిగతాదంతా వేసుకుందాం. ఇప్పుడు పీసెస్కి ఎలాంటి ఒత్తిడి లేకుండా చాలా సింపుల్గా కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న చికెన్ స్టాక్ వాటర్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ పోసుకోవాలి. ఇప్పుడు సన్నటి మంట మీద అడుగు పట్టకుండా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టి అలా వదిలేద్దాం. ఆహా, మంచి పొగలతో ఈ సువాసనతో మన చికెన్ కర్రీ అయితే ఎనభై పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నిదానంగా మంచిగా ముక్కలు మొత్తం కలుపుకొని అడుగు ఏమన్నా పట్టిందేమో చూసుకుందాం. ఎందుకంటే అడుగు పడితే మన ఈ ఫ్లేవర్ మొత్తం పోద్దండి. ఆ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు ఇందాక తీసి పక్కన పెట్టుకున్న స్పెషల్ మసాలా పొడిని వేసుకుందాం. అలాగే రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని సన్నటి మంట మీద ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి వదిలేద్దాం. ఆహా, చూసారా, మన మహారాష్ట్ర స్టైల్ Kodi kura రెడీ అయిపోయింది. ఈ కోడి కూరను చూస్తుంటే మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం మామూలుగా లేదు. ఎందుకంటే నేను కూడా నాన్ వెజ్ టచ్ చేసి చాలా రోజులైతే అయింది. ఇప్పుడైతే ఒక పట్టు పట్టాల్సిందే మరి. వేడివేడిగా రైస్, వేడివేడిగా కర్రీతో అయితే ఇప్పుడు మనం చేసింది ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. ఈ టైప్లో కర్రీ అయితే నేను ఎప్పుడు చేయలేదు. అబ్బో, ఈ గరం మసాలా మనం చేసుకుందైతే మనం ఎప్పుడు చేసిన దానికన్నా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. కానీ పిచ్చి స్పైసీగా అయితే ఉందన్నమాట. ఒక్క ముద్దకే నాకు ఘాటు ఎక్కడికో వెళ్ళిపోయింది అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా కొత్తగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఏదో నేను చేశానని అయితే చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ టైప్లో చేసుకోండి, కొత్తదనంగా ఫీల్ అవుతారు. ఇది ఓ రకంగా ఫ్రై లాగా ఉంది, ఓ రకంగా కుర్మా లాగా ఉంది, కర్రీ లాగా ఉంది. అసలు పీస్ చూడండి ఎలా ఉందో, చాలా స్మూత్గా. నేను గట్టిగా నొక్కట్లేదు, నార్మల్గానే వెళ్తున్నాను, కానీ స్ట్రాంగ్గా ఉంది, మంచిగా ఉడికింది. ఈ కర్రీ అయితే పుల్కాలు ఇష్టం ఉన్న వాళ్ళైతే అన్ని పుల్కాలైనా తినేస్తారు ఈ కర్రీ. అసలు నాకు ఈ గ్రేవీ అయితే బాగా నచ్చింది అన్నమాట. ఇందులో మనం కొత్తగా వేసినవి కూడా ఏమీ లేవు.
మా అమ్మగారు చికెన్ వండేటప్పుడు ఎలా ఉడకబెడతారో అలాగే ఉడకబెట్టాను. యాజ్ it is అలాగే ఉప్పు కారాలు వేసాను. మనం చేసిన కొత్తదనం ఏంటంటే ఆ మసాలా, గరం మసాలా పట్టే విధానం. ఖచ్చితంగా అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పీస్ అనేది ఈ సైజు మాత్రమే ఉండాలి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎందుకంటే ఛానల్కి టైం అనేది ఉంటుందన్నమాట. ఆ టైం అనేది మాకు కొంచెం దగ్గరలో ఉంది. దాని గురించి కొంచెం వీడియో చూసే వాళ్ళందరూ వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Please please please. Thank you.